అండి అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి మీ గురించి, 3rd పార్టీ వారి గురించి, అసలు మీ person ఏమంటున్నారు, ఏమనుకుంటున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు, దీనికి సంబంధించి ఈరోజు రీడింగ్ అండి. అంటే ఇక్కడ ఈ 3rd పార్టీ వారి గురించి మీరైతే ఇబ్బందులు పడుతున్నారు, బాధపడుతున్నారు. మీ పర్సన్లో మార్పు రావడానికి కారణం కూడా 3rd పార్టీ వారే. అంటే మొదట్లో మీతో మంచిగా ఉంటూ తర్వాత మారుతూ వస్తూ 3rd పార్టీ వారిని వెనికేసుకొస్తూ 3rd పార్టీ వారిని వదలకుండా మిమ్మల్ని దూరం చేసుకుంటున్న మీ person గురించి ఈరోజు రీడింగ్ అండి. అసలు మీ విషయంలో ఏం జరుగుతుంది, 3rd పార్టీ విషయంలో ఏం జరుగుతుంది, 3rd పార్టీ వారి గురించి తెలుసుకునే అవకాశం ఉందా, మిమ్మల్ని అర్థం చేసుకునే అవకాశం ఉందా, అసలు మీ person ఎవరు, ఎలాంటి వారో తెలుసుకుంటారా, తెలుసుకోబోతున్నారా, తెలుసుకునే రోజు వస్తుందా, దీనికి సంబంధించి ఈరోజు రీడింగ్ అండి. ఈ డెక్లో మీ గురించి, 3rd పార్టీ వారి గురించి చూసి అండ్ మీ person clarification ఈ ఎనర్జీస్లో అయితే చూద్దామండి. ఆస్ట్రో ఎనర్జీస్లో కూడా అసలు కాంబినేషన్స్ పరంగా ఏ విధంగా వచ్చాయో అండ్ సోల్ పరంగా, సోల్ ఎనర్జీస్ పరంగా మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు దీనికి సంబంధించి అండ్ క్లారిఫికేషన్ యాక్షన్ ఎలా ఉండబోతుందో చూద్దాం. అంటే ఇక్కడ వచ్చేసి 3rd పార్టీ వారి మాట వింటూ 3rd పార్టీ వారి వల్ల మిమ్మల్ని మాటలు అంటూ ఉంటున్న మీ person గురించి ఈరోజు రీడింగ్. నేను ఇక్కడ యాక్యురేట్గానే రీడింగ్ అయితే ఇస్తాను. ఈ రీడింగ్ మీకు రిజనేట్ అయితేనే తీసుకోండి, మీకు రిలేటెడ్గా అనిపిస్తేనే చూడండి. ఇది వచ్చేసి జనరల్ రీడింగ్, కానీ యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వటం అయితే జరుగుతుంది. ప్రతి ఎనర్జీస్ కార్డ్ షఫల్ చేసి ప్రశ్నతోనే తీస్తామండి. బాటమ్ ఆఫ్ డెక్ అయితే ఈ విధంగా ఉంది. సో ఇప్పుడు ఏంటంటే మీకు దీని ఇటువైపు ఉంచడం అయితే జరుగుతుంది, 3rd పార్టీ గురించి అయితే ఇటువైపు ఉంచడం అయితే జరుగుతుంది. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో చూసే వ్యూవర్ గురించి, 3rd పార్టీ వారి గురించి కరెంట్ ఎనర్జీస్ అసలు ఏమంటున్నారు అంటే మీ మీద కోపం ఉండొచ్చు, 3rd పార్టీ వారి మీద అభిమానం ఉండొచ్చు, అలానే లేదంటే మీ గురించి ఆలోచించి రిగ్రెట్ ఫీల్ ఉండొచ్చు, 3rd పార్టీ భాగవతాలు తెలుసుకోవచ్చు. అసలు ఏంటి ఎనర్జీస్ ఏంటో చూద్దాం. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మరి ఫస్ట్ ఏమో మీ గురించి తీద్దాం, తర్వాత 3rd పార్టీ వారి గురించి అయితే తీద్దాం. క్వీన్ ఆఫ్ పెంటికల్స్ అండి మీది 3rd పార్టీ గురించి, the fool మీ గురించి, టవర్ 3rd పార్టీ వారి గురించి, స్ట్రెంగ్త్ మీ గురించి, two of wands 3rd party వారి గురించి, ace of wands. Bottom of deck వచ్చేసి హ్యాంగ్డ్ మ్యాన్ అండి. హ్యాంగ్డ్ మ్యాన్ తిరగబడింది.
సో ఇక్కడ ఏంటంటే వరల్డ్ కార్డ్ వచ్చింది, కింగ్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ వచ్చింది, క్లారిఫికేషన్ 3 ఆఫ్ కప్స్. ఏమంటున్నారంటే మీ వైపు చూస్తే మీరు మంచి వాళ్ళే, కానీ రిలేషన్ ఎందుకు బ్రేక్ అయిందంటే third party involvement. The fool card ఏంటంటే ఇప్పుడు 3rd పార్టీ వారు ఎన్నైనా చెప్పచ్చండి, చెప్పడంలో వాళ్ళు తప్పు లేదు, వినడంలో తప్పు మీ పర్సన్దే. సో ఇప్పుడు మిమ్మల్ని అర్థం చేసుకుంటే వాళ్ళ మాటలు వినవలసిన అవసరం లేదు. వాళ్ళు చెప్పేది ఏం అబద్ధాలు ఏం నిజాలో మీ పర్సన్కి మైండ్ ఉంటే తీసుకోగలరు. కానీ మీ గురించి ఏమైనా చెప్పారు కానీ అదే నమ్మారు. మీతో ట్రావెల్ చేసినప్పుడు తెలీదా? The tower card ఏంటంటే వీళ్ళతోటి కనెక్ట్ అయ్యి మీరు మంచివారా అంటున్నారు, కానీ వీళ్ళతో కనెక్ట్ అయ్యి మూర్ఖులుగా మారారు. అండ్ the tower card ఏంటంటే స్ట్రెంగ్త్ ఎనర్జీ, అంటే 3rd పార్టీ వారి మాటల పరంగా ఇన్ఫ్లుయెన్స్ వల్ల వాళ్ళ కంట్రోల్లోకి వెళ్ళిపోయారు. సో వాళ్ళ కంట్రోల్లోకి వెళ్ళిపోవడం వల్ల మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ప్రతిరోజు ఏదో ఒక సమస్య రూపంలో రావటం, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం, మీరు బాధపడేలా చేయడం చేశారు. తర్వాత ఇప్పుడు ఏమంటున్నారంటే 2 of hands, hanged man energy వచ్చిందంటే ఇప్పుడు మీ గురించి వాళ్ళ గురించి ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారు. ఇప్పుడు తెలుసుకునే రోజు వచ్చింది. 2 of hands and ace of hands. ఇప్పుడు ఒక నిర్ణయం ఎలా ఉందంటే ఇక్కడ ఏస్ ఆఫ్ హ్యాండ్ ఏంటంటే సింగిల్గా వీళ్ళు అసలు ఎందుకు వీళ్ళ వైపు మాట్లాడుతున్నాం, వీళ్ళకి ఏం తెలియకుండానే వీళ్ళ కంట్రోల్కి వెళ్ళిపోతున్నాం అన్న ఆలోచన వరకు వచ్చింది. మీ గురించి ఏంటంటే మిమ్మల్ని వదిలేసి ఫ్యూచర్ చూడాలనుకుంటున్నామా, మీతో ఆల్రెడీ ఒక లైఫ్ అనేది చూసాం, అసలు ఏంటి మిమ్మల్ని ఎందుకు వదులుకోవాలి, వీళ్ళ మాట ఎందుకు వినాలి అన్న ఆలోచన అయితే కనిపిస్తుంది. 2 of cups, the world energies card అంటే ఇప్పుడు వీళ్ళ గురించే కదా మీకు దూరం అవుతూ వచ్చింది. సో ఇక్కడ ఆలోచనలు ఏంటంటే వీళ్ళు అన్న మాటలు, వీళ్ళ చేష్టలు, వీళ్ళ పనులు ఇప్పుడు ఇప్పుడు అర్థం చేసుకోవడం వల్ల కొంచెం కొంచెంగా దూరం అవటం అయితే జరుగుతుంది. మీతో ఎండ్ అయింది, వీళ్ళతో స్టార్ట్ అయింది. సో వీళ్ళు ఎప్పుడైతే తెలుసుకుంటూ వస్తున్నారో ఏస్ ఆఫ్ హ్యాండ్స్ ఏంటంటే ప్రతిరోజు వీళ్ళ కొత్త వింతలు, కొత్త మాటలు ఇవన్నీ కళ్ళకు కనిపిస్తున్నాయి, వినిపిస్తున్నాయి. కాబట్టి the world card ఏంటంటే ఇక్కడ వీళ్ళతోటి కంప్లీట్గా దూరం అవటం, మాటలు తగ్గించడం, మర్యాద తగ్గటం, ఇవన్నీ తగ్గుతూ తగ్గుతూ వస్తూ ఇప్పుడు ఆలోచనలో పడ్డారండి మీ పర్సన్. అంటే మీ గురించి ఇలా అంటున్నారు, మీ విషయంలో ఏం చెప్పాలనుకుంటున్నారో చూద్దాం. బాటమ్ ఆఫ్ డెక్ కూడా ఈ విధంగానే వచ్చింది. So wheel of fortune clarification చేద్దాం. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వారి పర్సన్ క్లారిఫికేషన్, ఎనర్జీస్కి క్లారిఫికేషన్. ఇదిగోండి కింగ్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ వచ్చింది. అండ్ టవర్ కార్డ్కి ace of cups, 2 of వ్యాండ్స్కి 6 of swords. Okay, wheel of fortune వచ్చింది, karma start. Okay, and next వీళ్ళకి ద ఫుల్కి ఏస్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ తిరగబడిసి వచ్చింది. And 4 of pentacles.
The emperor ఫామ్లోకి వచ్చారండి మీ పర్సన్, అర్థమవుతుంది కదా. 5 of wands energy వచ్చింది, 8 ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. అంటే వీళ్ళు ఏం చెప్తున్నారంటే మీ విషయంలో ఒక క్లారిటీ వచ్చిందండి. ఇప్పుడు వీళ్ళు చెప్పిన మాటల ప్రకారం వాళ్ళ మాటలు విని క్లారిటీ లేకుండా పోయి వీళ్ళు ఏదో సొంతంగా నిర్ణయాలు తీసుకుని వాళ్ళు ఏదో చేసేసారు, వీళ్ళు ఏదో అనేసారు, మీ పర్సన్ చేసేసారు, మీ దగ్గర ఒక క్లారిటీ వచ్చి మీకు ఏదో రీజన్ కూడా చెప్పకుండా మిమ్మల్ని ఇబ్బంది పెట్టి వెళ్ళిపోయారు. కానీ ఇప్పుడు జరుగుతుంది ఏంటంటే ఇప్పుడు ఏస్ ఆఫ్ సోర్స్ రివర్స్ అయింది, ఇక్కడ కింగ్ ఆఫ్ సోర్స్ క్లారిటీ వచ్చింది. అంటే మీ విషయంలో యాక్షన్ తీసుకుంటారంటండి. ఇప్పుడు కామ్గా ఉంటున్నారు. వీళ్ళ విషయంలో ఏంటంటే ప్రతిదీ మాట తిరగబెట్టడం, ఏ మాటకు మాట సమాధానం చెప్పడం, అసలైన నిజాలు మాట్లాడడం, వీళ్ళు అసలు ఏం మాట్లాడుతున్నారో అర్థం చేసుకోవటం, ఇవన్నీ చేస్తున్నారు. ఏస్ ఆఫ్ కప్స్ ఎనర్జీ ఏంటంటే ఇప్పుడు ఈ పర్సన్ మీతో మాట్లాడాలైతే అనుకుంటున్నారు, అది కూడా ఎమోషనల్గా. 4 ఆఫ్ పెంటికల్స్ వీళ్ళ పరంగా వచ్చింది ఏమి లేదండి, మీ పర్సన్ నష్టపోయారంట. ఆ స్వార్థం కోసం వీళ్ళని ఇచ్చేశారు కానీ ఒక ప్రేమ అన్నది ఏమీ లేదు. సో వీళ్ళు ఏం వీళ్ళ మాటలు ఏం చెప్పారంటంట, 3rd పార్టీ వాళ్ళు ఒక స్టెబిలిటీ లైఫ్ ఉంటుంది, సో మీ గురించి ఇలా మాట్లాడడం వల్ల సో ఇక్కడ మిమ్మల్ని బాధ పెట్టవలసి వచ్చింది. ఇప్పుడు అర్థం చేసుకుంది ఏంటంటే వీళ్ళు ఒక సెల్ఫిష్నెస్, స్వార్థపరులు, వీళ్ళు అవసరానికి మాట్లాడతారు, అవసరాలు తీర్చుకుంటారు, అవసరం తీరిపోయాక అసలు పట్టించుకోరు. అండ్ ఇప్పుడు మీ విషయంలో ఏస్ ఆఫ్ కప్స్ ఇప్పటికీ మీరు ఎదురు చూస్తారు, ఇప్పటికీ మీరు బాధపడతారు, వాళ్ళ కోసమే బాధపడతారు, వాళ్ళ కోసమే నిలబడిపోయారు, వాళ్ళ కోసమే ఎదురు చూడడం, ఇవన్నీ మీ పర్సన్కి ఇప్పుడిప్పుడే అర్థమవుతున్నాయంట. 6 ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ, వాళ్ళు వెళ్ళిపోయారు కదా, రివర్స్ వచ్చింది కాబట్టి వాళ్ళు వాళ్ళంతటా వాళ్ళే తిరిగి రావాలనుకుంటున్నారండి. 6 ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ ఇప్పుడు చూడండి, the emperor energies card కూడా వచ్చింది. వీళ్ళ మీద కోపం అనేది కనిపిస్తుంది, వీళ్ళ కంట్రోలింగ్, వీళ్ళ మాట తీరు నచ్చట్లేదు. అసలు మిమ్మల్ని దూరం చేసుకోవడానికి కారణం కూడా వీళ్ళే. వీళ్ళు దూరం పెట్టడానికి మీలో ఉన్న మంచితనం, వీల్ ఆఫ్ ఫార్చ్యూన్, కర్మ అనేది ఉంటుంది కదా, ఆ కర్మ అనేది రిటర్న్ అవ్వబోతుంది. మీలో ఉన్న మంచి మళ్ళీ తిరిగి తీసుకొచ్చేలాగా, మిమ్మల్ని అర్థం చేసుకునేలాగా, మీ గురించి యాక్షన్ తీసుకునేలా ఉంటుంది. వీళ్ళు చేసిన కర్మ బట్టి మీ పర్సన్ ఇంకా వీరు వాళ్ళ ట్రాప్ అయ్యారు కాబట్టి కొన్ని రోజులు బాధలు తప్పదండి. 3rd పార్టీ వారు చాలా ఇబ్బందులు అయితే పెడతారు. కింగ్ ఆఫ్ పెంటికల్స్, ఇప్పుడు మీ పర్సన్కి మైండ్లో మీరు బంగారం, వీరు ఎలా ఒక రోల్డ్ గోల్డ్ టైప్ అనమాట. అసలు స్వరూపాలు బయటపడడం వల్ల మీరు బంగారం అని తెలుసుకున్నారు. Seven of wands, seven of wands అయితే వచ్చింది. ఇప్పుడు ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు, ఫైట్ చేయడం, ఆర్గ్యుమెంట్ చేయడం ఇవన్నీ చేస్తున్నారు. 8 ఆఫ్ కప్స్ ఎనర్జీ, ఇప్పుడు మీ పర్సన్కి వీరి వల్ల సాటిస్ఫాక్షన్ ఇవన్నీ కనిపిస్తున్నాయి. 5 of wands, death card కూడా వచ్చింది. సో ఇది ఓకే, ఇది డెత్ కార్డ్ రివర్స్ కూడా వచ్చింది. ఇప్పుడు జీవితంలో మిగిలింది మీరు తప్ప ఇంకా వీళ్ళతో పనేం లేదన్నట్టుగా కూడా మాట్లాడుతున్నారండి. వీళ్ళ విషయం క్లారిటీగా అర్థమైంది. 5 ఆఫ్ కప్స్ ఎనర్జీ చూసారు కదా, 5 of cups and 5 of wands energies కూడా వస్తుంది, డెత్ కార్డ్ కూడా వస్తుంది. ఇది ఏ గొడవల వల్ల దూరం అయ్యారో అదే 3rd పార్టీ వారితోటి గొడవలు అయితే కనిపిస్తున్నాయి. ఇప్పుడు మీ విషయంలో అసలు సోల్ పరంగా ఏం ఎనర్జీస్ కనెక్ట్ అయ్యో, అసలు ఏం చెప్తున్నారో చూద్దాం. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో సోల్ పరంగా ఏం చెప్పాలనుకుంటున్నారు?
సోల్ ఎనర్జీస్ పరంగా ఇదిగోండి, ఏజ్ అండ్ ఇల్యూషన్, లవర్స్ కార్డ్ వచ్చింది. ఎస్, యాక్షన్ తీసుకుంటారంటండి. మీరు లేకపోతే వారు లేరు. ఇక్కడ డిఫరెన్సెస్ అయితే ఉన్నాయి, ఏజ్ డిఫరెన్స్ ఉన్నాయి అండ్ కుల మతాలు కనిపిస్తున్నాయి, ప్లేసెస్ ఉన్నాయి. రీయూనియన్ అయితే చేస్తారంట, రీయూనియన్ అయితే చేస్తారు, కలవాలని అయితే అనుకుంటున్నారు. మీ ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు చాలా ప్యూరిటీగా ఉన్నారండి, క్లారిటీగా ఉన్నారు. సో అందుకే మీ గురించి ఆలోచిస్తే వాళ్ళకి అనిపించేది ఏంటంటే, ఇప్పుడు వాళ్ళకి ఒక భయం అనేది మొదలైంది. మీరు లేకపోతే జీవితం ఎలా ఉంటుందో, వీళ్ళని నమ్మి జీవితం ఎలా ఉంటుందో అనేది చూస్తున్నారు. ఇప్పుడు మిమ్మల్ని బాధ పెట్టినందుకు వాళ్ళు ఇప్పుడు చాలా బాధపడుతున్నారండి. ఇప్పుడు మీకు లవ్ you చెప్తున్నారు, మీరే వాళ్ళకి ఇంపార్టెంట్ అనుకున్నారు. యూనివర్స్ మీకు సపోర్ట్ చేస్తుంది. ఇప్పుడు మీ పర్సన్ మనసులో మీరే ఉన్నారు. డివైన్ చూసారా, బ్లెస్సింగ్స్ ఎలా ఇస్తున్నారు. ఎస్, మీ పర్సన్ మీకు కనెక్ట్ అయ్యారు. మిమ్మల్ని బాధ పెట్టినందుకు ఇవన్నీ గుర్తొచ్చి రిగ్రెట్ ఫీల్ అనేది కనిపిస్తుంది. సోల్ లెవెల్లో చాలా ప్యూరిటీగా ఉన్నారండి మీ పర్సన్. అండ్ ఆస్ట్రో ఎనర్జీస్లో కూడా చూద్దాం. ఆస్ట్రో ఎనర్జీస్లో అసలు ఏం చెప్తున్నారంటే, universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో ఆస్ట్రో ఎనర్జీస్ పరంగా ఇది కాంబినేషన్స్ ప్రకారం వస్తాయండి. చెప్పలేం, మీ గ్రహాలు, రాసులు, హౌసెస్ ఏమైనా రావచ్చు. ఛాన్సెస్ అయితే వస్తాయండి. క్లారిఫికేషన్ ఇదిగోండి, స్పిరిచువల్ జర్నీలో ఉన్నారు కాబట్టి ఎస్, ఇప్పుడు మీరు హీల్ అవ్వబోతున్నారు. కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ నుంచి బయటపడుతున్నారు. మీ పర్సన్లో చేంజెస్ అయితే కనిపిస్తుంది. మిమ్మల్ని మీరు గుర్తిస్తున్నారు, మిమ్మల్ని గుర్తించేవారు రాబోతున్నారు. అండ్ నెక్స్ట్ ఇదిగోండి, కన్యా రాశి వచ్చింది. క్లారిఫికేషన్, మీకు ఇప్పుడు మాట విలువ పెరుగుతుంది, ఆ అబండెన్స్ కనిపిస్తుంది. అన్ఎక్స్పెక్టెడ్ జాబ్, బిజినెస్ అన్నీ కలిసి వస్తాయి. ఇప్పుడు మీ సింగిల్ లైఫ్, ఇప్పుడు మీరు రిలేషన్లో ఉన్నా సరే ఒంటరిగానే ఉంటున్నారు కాబట్టి మీ పర్సన్ మిమ్మల్ని బాధితులుగా మిగిల్చారు కాబట్టి ఇక్కడి నుంచి మీకు సక్సెస్ అనేది కనిపిస్తుందండి. ఆ సక్సెస్ని చూసి మిమ్మల్ని గుర్తించడం అయితే జరుగుతుంది. సో సెల్ఫ్ ఐడెంటిటీ అది. అండ్ చూడండి, కుంభరాశి కూడా వచ్చింది. ఇప్పుడిప్పుడు జనాల కళ్ళల్లో మీరు ఒక లెవెల్లో పెరుగుతున్నారు. అండ్ సింహరాశి కూడా వచ్చింది. సో ఇప్పుడు మీ కంట్రోల్లోకి వస్తాయండి. ఏ సిచ్యువేషన్స్ అయినా మీ కంట్రోల్లోకి అయితే వస్తాయి. ప్రతి సమస్య అర్థం అవుతుంది. అండ్ కొన్ని కొన్ని విషయాలు మీరు తెలుసుకోబోతున్నారు. మీకు ఎప్పుడు ఇంకా ఇంతేనా, ఈ లైఫ్ అంటే ఇంతేనా, ఇంకా జీవితంలో ముందుకెళ్ళేది లేదా, మీరు అనుకున్నట్టు జరిగేది లేదా, రిలేషన్షిప్ పరంగా ఇది లేదా అంటే ఎస్, ఇక్కడ చూడండి, తులారాశి వచ్చింది, జస్టిస్ అయితే వచ్చింది. మీరు ఒక గుర్తింపు పొందబోతున్నారు. మీకు జస్టిస్ జరుగుతుంది, లవ్ అండ్ బ్యూటీ. ఇప్పుడు మీరేంటో అవతల వాళ్ళకి అపోజిషన్ పార్టీకి టెన్షన్స్ అయితే తీసుకొస్తున్నారు. ఇక్కడ రాశుల పరంగా చూసుకుంటే కన్యా రాశి వచ్చింది, కుంభం, సింహం అండ్ తులారాశి వచ్చింది. ఇంకో 2 కార్డ్స్ తీస్తాను. మకర రాశి వచ్చింది, కర్కాటక, అంతే. ఇప్పుడు మీ లైఫ్లో అన్నీ కోల్పోయి ఉన్నారండి. మీ తప్పు కాదు, మీ లైఫ్లోకి వచ్చిన కొన్ని కొన్ని 3rd పార్టీ వారి వల్ల, అంటే మీకు మీ పర్సన్కు వచ్చిన 3rd పార్టీ సిచ్యువేషన్ వల్ల ఇదంతా జరిగింది. సో ఇప్పుడు ఆస్ట్రో ఎనర్జీస్ ఏంటంటే, ఇప్పుడు ఏ రాశులు అయితే వచ్చాయో మిగతా రాశులు రాదని జరగదని కాదండి, మిగతా రాశులు అందరికీ వర్తిస్తుంది. కానీ ఈ పరంగా, ఈ రాశుల పరంగా ఎనర్జీస్ కాంబినేషన్స్ ప్రకారం ఈ విధంగా ఉండబోతుందని ఎనర్జీస్ అయితే చెప్తున్నాయండి. ఓకే, అండ్ మీ విషయంలో యాక్షన్ మోడ్ అనేది ఏ విధంగా ఉందో చూద్దాం. మీ పర్సన్ మీ విషయంలో యాక్షన్ అనేది ఏ విధంగా ఉందో చూద్దాం. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వీరి పర్సన్ యాక్షన్ అనేది ఏ విధంగా ఉండబోతుంది, దీనికి మీరు ఇచ్చే సమాధానం. మీ person action mode. Ace of Pentacles, Three of Wands, Death clarification, Ace of Cups ఇందాక కూడా వచ్చింది కదండి, Four of Cups and Six of Swords energy. చూసారా, మిమ్మల్ని వెతుక్కుంటూ రావటం అయితే జరుగుతుంది. కాలర్ మెసేజ్ అయితే వస్తుందండి, మీకు ఆఫర్ చేస్తారు, ప్రపోజల్ ఇస్తారు, దూరం కాస్త దగ్గర అవుతుంది. వద్దనుకున్న వారు కావాలని అయితే ఆలోచిస్తారు, కావాలనుకుంటారు, ఫైట్ చేస్తారు. Ace of Pentacles clarification, the Sun వచ్చింది. Three of Wands clarification, Six of Wands and Ace of Cups into Ace of Swords. ఒక క్లారిటీ వచ్చింది. ఇప్పుడు ఆలోచిస్తున్నారండి, మీ లైఫ్లో రావాలంటే అంత ఈజీ కాదు. వద్దనుకున్న వాళ్ళు కావాలనుకున్నారంటే చాలా రీజన్స్ చెప్పాలి. రీజన్స్ చెప్పుకుంటూ వెళ్ళిన వాళ్ళు రీజన్స్ చెప్పే రావాలండి మీ లైఫ్లోకి. ఒక క్లారిటీ రావాలి. నైన్ ఆఫ్ హ్యాండ్స్ చూసారా, ఒక భయం అనేది కనిపిస్తుంది. ఇప్పుడు మోసం చేసింది వాళ్ళే కదా, ఇప్పుడు మోసపోయి వస్తున్నారు. మళ్ళీ ఇదే వచ్చింది చూసారా, ఇది యాక్షన్ అయితే కనిపిస్తుందండి. 6, 9, కొంతమందికి 9 రోజుల్లో రిజల్ట్ కనిపిస్తుంది, కొంతమందికి ఏమో 11 రోజుల రిజల్ట్ కనిపిస్తుంది. యాక్షన్ మోడ్ అనేది ఈ రీడింగ్ ఎప్పుడు చూసినా సరే చూసినాక 9 రోజులు 11 రోజులు అనేది కనిపిస్తుందండి. ఇదిగోండి, మీ విషయంలో యాక్షన్ మోడ్ అయితే కనిపిస్తుంది. జడ్జిమెంట్ కూడా వచ్చింది. వద్దన్న వాళ్ళే రాబోతున్నారు, ప్యాషనేట్గా ఉన్నారు.
ఇది 14 రోజులు విడిపోయి 1 ఇయర్ అయినా సరే, 3 ఇయర్స్ అయినా సరే, 6 ఇయర్స్ అయినా కానీ, 6 months, 6 years, 7 years 7 months, 4 years 4 months ఇలా విడిపోయిన వాళ్ళు 14 రోజుల్లో. అండ్ 9 9 8 11 కలుసుకోబోతున్నారండి. మీ విషయంలోనే మీ పర్సన్ యాక్షన్ మోడ్ అయితే కనిపిస్తుంది, పాజిటివ్గా వచ్చారు. సో ఇది ఇంకా ఫైనల్గా ఛానల్ మెసేజెస్ పరంగా ఏం చెప్తున్నారంటే మీ పర్సను లవ్ మెసేజెస్ పరంగా మీ పర్సన్ మీకు ఇచ్చే channel messages. Universe please blessing to వాళ్ళు చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో ఛానల్ మెసేజెస్, ఛానల్ మెసేజెస్ మీ పర్సన్ మీకు ఇచ్చే ఛానల్ మెసేజెస్. క్లారిఫికేషన్ చూడండి, వద్దనుకున్న వాళ్ళే కావాలనుకున్నారు, రీనన్ కనిపిస్తుంది, స్పై ఎనర్జీ కూడా కనిపిస్తుంది. సపరేషన్ అయిన వాళ్ళే మళ్ళీ మీ పిక్స్ అయితే చూస్తున్నారండి. వద్దని బాధపడుతున్నారు ఇప్పుడు వద్దన్న వాళ్ళు. మిమ్మల్ని చూసి ఈర్ష్యపడ్డ వాళ్ళు ఈరోజు మీతో ఉంటే సంతోషంగా ఉంటారనుకుంటున్నారు. మీతో లైఫ్ ఎండ్ చేసుకున్న అనుకున్న వాళ్ళే వాళ్ళు మీకోసం యాక్షన్ తీసుకోవాలని అయితే అనుకుంటున్నారు. అంతకుముందు మీతో మాట్లాడేది లేదు, మీ గురించి పట్టించుకునేది లేదు, మీ గురించి యాక్షన్ తీసుకునేది లేదు, మీరు అయితే అవసరం లేదు అన్న వాళ్ళు ఇప్పుడు మిమ్మల్ని కావాలనుకుంటున్నారండి. యూనియన్ కనిపిస్తుంది, కంప్లీట్గా చేంజ్ అయ్యారండి. కమిట్మెంట్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళంతటి వాళ్ళే రిలేషన్ బ్రేక్ చేసుకున్నారు. కానీ రిలేషన్ బ్రేక్ చేసుకున్న వాళ్ళు మర్చిపోవచ్చు కదా, వాళ్ళ పని వాళ్ళు చూసుకోవచ్చు కదా. మళ్ళీ పాత జ్ఞాపకాలు చూస్తే మళ్ళీ అదే జ్ఞాపకంలో వాళ్ళకి మీలో ఒక కొత్త లవ్ ఎఫెక్షన్ చూపించడానికి కనిపిస్తుంది వాళ్ళు. అంటే ఒక రకంగా ఎనర్జీస్ కనెక్ట్ అవుతున్నాయండి. పాజిటివ్ ఎనర్జీస్ కనెక్ట్ అవ్వడం వల్ల మీ పిక్స్ చూస్తే చేంజ్ అవ్వటం, మీ మాటలు వినాలనుకోవడం, ఒక ఇష్టం అనేది పెంచుకుంటున్నారంట. కాదనుకున్నది వాళ్ళే, కావాలనుకున్నది కూడా వాళ్ళే. మిమ్మల్ని చూసి ఈర్ష్యపడ్డారండి. మీరు ఎలా బతుకుతారని ఛాలెంజ్ చేసిన వాళ్ళు ఈ రోజు అన్న రోజు మీతో ఉంటే జీవితం చాలా బాగుంటుందని డిసైడ్ అయ్యారు. ఇక్కడ వాళ్ళు మీతో రిలేషన్ ఎండ్ చేసుకుని తన లైఫ్ న్యూగా స్టార్ట్ చేయాలనుకున్నారు. కానీ ఇక్కడ మీ విషయంలో త్వరలో మీ లైఫ్లో ఎప్పుడు రావాలనేది యాక్షన్ మోడ్ స్పీడ్గా తీసుకోవాలని అయితే అనుకుంటున్నారంట. చూసారా, ఎడిక్షన్స్, కొన్ని వ్యసనాలు, వ్యామోహాలు, స్నేహాలు ఇవన్నీ ఉన్నాయి కదా, వాటి వల్ల నష్టపోయారు తప్ప బాగుపడింది ఏమి లేదు. సో దానివల్ల ప్రాబ్లం ఫేస్ చేసి మళ్ళీ మిమ్మల్ని కావాలైతే జీవితం నాశనం చేసుకుని అయితే వస్తున్నారంట. ఇప్పుడు మీరే హెల్తీ చాయిస్ అండి. మీ గురించి అన్ని వ్యసనాలు, వ్యామోహాలు వదిలేసుకొచ్చి ఒక మంచి ప్యూరిటీ పర్సన్గా మాట్లాడాలని అయితే అనుకుంటున్నారు. టాకింగ్ లవ్ కాల్ చూసారా, అది ఈ పర్సన్లో చేంజ్ అయితే వస్తుందండి. 3rd పార్టీ వారు మోసం చేస్తున్నారు, 3rd పార్టీ వారు మాటల వల్ల ట్రాప్ అవుతున్నారు. ఒక భయం అనేది కనిపిస్తుంది మీ పర్సన్కి. ఇప్పుడు మీరే దారి అవుతున్నారు. ఇదండి ఈరోజు ఎనర్జీస్. ఇక్కడ ఎనర్జీస్ బట్టి రీడింగ్ అయితే ఇచ్చాను. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. మీకు పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే డిస్క్రిప్షన్లో mail ID and Instagram ID ఉంటుంది, మీరు అలా కాంటాక్ట్ అయితే అయ్యి ఉండొచ్చు. డైలీ లైవ్ రీడింగ్స్ అయితే ఉంటాయండి. ఒక్కోసారి లైవ్ రీడింగ్స్ రాకపోతే సిగ్నల్స్ ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయండి, దానివల్ల చేయకపోవచ్చు. లైవ్ రీడింగ్స్ అయితే ఉంటాయి. అండ్ అది కూడా లైవ్లో కూడా జనరల్ రీడింగ్ చేశాక పెయిడ్ రీడింగ్స్ అయితే ఉంటాయి. మీకు పర్సనల్ రీడింగ్ అయినా యాక్యురేట్గా వస్తాయి, ఇలా జనరల్ రీడింగ్ కూడా యాక్యురేట్గా రీడింగ్ అయితే వస్తాయి. మీకు ప్రతిరోజు డిఫరెంట్ డిఫరెంట్ కంటెంట్స్ అయితే వీడియోస్ అయితే ఉండబోతాయండి. ఛానల్ ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you, thank you, thank you so much. Subscribe చేసుకోండి. డిఫరెంట్ టాపిక్స్, డిఫరెంట్ కంటెంట్స్ videos అయితే ఉంటాయి. అండ్ వీడియోస్ లైక్ చేస్తున్న వారందరికీ thank you so much అండి. ఛానల్ ఆదరించి అభిమానిస్తున్నందుకు పేరు పేరున thank you, thank you, thank you, thank you to all. Thank you so much అండి. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Once again thank you so much. Thank you to all.